Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము చూడడం అంటే देखना, देखना అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూజ్ చేస్తామో కొన్ని Vocabulary అలాగే కొన్ని Sentences ద్వారా నేర్చుకుందాం. చూడడం అంటే హిందీలో देखना. देखना అనే ఈ క్రియాపదానికి సంబంధించి ముందు కొన్ని Vocabulary నేర్చుకుందాం. ఈ Vocabulary అనేది మనకి తెలిస్తే ఎవరైనా సరే Sentences ఫామ్ చేసి హిందీలో ఈజీగా మాట్లాడగలుగుతారు. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. చూడు, దేఖో. చూడు అంటే దేఖో. అలాగే దేఖ్, తూ అనే సర్వనామాన్ని యూజ్ చేసినట్లయితే దేఖ్, నువ్వు చూడు, తూ దేఖ్. తుమ్ అనే సర్వనామాన్ని యూజ్ చేసినట్లయితే దేఖో, తుమ్ దేఖో. చూడు, దేఖో. చూపించు, దిఖావో. చూపించు, దిఖావో. కనిపించు, దిఖాయి దో. కనిపించు, దిఖాయి దో. చూడండి, దేఖియే. చూడండి, దేఖియే. చూడండి, దేఖియే. చూపించండి, దిఖాయియే. చూపించండి, దిఖాయియే. చూపించండి, దిఖాయియే. కనిపించండి, దిఖాయి దీజియే. కనిపించండి, దిఖాయి దీజియే. చూడాలి అంటే देखना चाहिए या देखना है. చూడాలి, देखना चाहिए या देखना है. చూపించాలి, दिखाना है. చూపించాలి, दिखाना है या दिखाना चाहिए. చూపించాలి, दिखाना है या दिखाना चाहिए. కనిపించాలి, दिखाई देना चाहिए या दिखाई देना है. కనిపించాలి, दिखाई देना चाहिए या दिखाई देना है. చూడకూడదు, नहीं देखना चाहिए या नहीं देखना है. చూడకూడదు, नहीं देखना चाहिए, नहीं देखना है. చూపించకూడదు, नहीं दिखाना चाहिए या नहीं दिखाना है. చూపించకూడదు, नहीं दिखाना चाहिए या नहीं दिखाना है. కనిపించకూడదు, नहीं दिखाई देना है. కనిపించకూడదు, नहीं दिखाई देना है.
చూడకూడదు అంటే నహి देखना है, నహి देखना చాహియే. అదే చూపించకూడదు అంటే నహి దిఖానా హై యా నహి దిఖానా చాహియే. చూడలేదు నహి దేఖా, చూడలేదు నహి దేఖా. చూపించలేదు నహి దిఖాయా, చూపించలేదు నహి దిఖాయా. కనిపించలేదు నహి దిఖాయి దియా, కనిపించలేదు నహి దిఖాయి దియా. చూడలేదు నహి దేఖా, చూపించలేదు నహి దిఖాయా, కనిపించలేదు నహి దిఖాయి దియా. చూడవద్దు మత్ దేఖో, చూడవద్దు మత్ దేఖో. చూపించవద్దు మత్ దిఖాओ, చూపించవద్దు మత్ దిఖాओ. కనిపించవద్దు మత్ దిఖాయి దో, కనిపించవద్దు మత్ దిఖాయి దో. చూడవద్దు మత్ దేఖో, చూపించవద్దు మత్ దిఖాओ, కనిపించవద్దు మత్ దిఖాయి దో. చూస్తున్నాను దేఖ్ రహా who yeah దేఖ్ రహీ who. చూస్తున్నాను మేల్ పర్సన్ అయితే దేఖ్ రహా who, female person అయితే దేఖ్ రహీ who. చూపిస్తున్నాను మేల్ పర్సన్ అయితే దిఖా రహా who, female person అయితే దిఖా రహీ who. చూపిస్తున్నాను దిఖా రహా who, దిఖా రహీ who. కనిపిస్తున్నాను దిఖ్ రహా who, దిఖ్ రహీ who. కనిపిస్తున్నాను మేల్ పర్సన్ అయితే దిఖ్ రహా who, female person అయితే దిఖ్ రహీ who. చూస్తున్నాను దేఖ్ రహా who, దేఖ్ రహీ who. చూపిస్తున్నాను దిఖా రహా who, దిఖా రహీ who. కనిపిస్తున్నాను దిఖ్ రహా who, దిఖ్ రహీ who. చూడనివ్వు దేఖ్నే దో, చూడనివ్వు దేఖ్నే దో. చూపించనివ్వు దిఖానే దో, చూపించనివ్వు దిఖానే దో. చూడనివ్వు అంటే దేఖ్నే దో, అదే చూడనివ్వండి అంటే దేఖ్నే దీజియే. అలాగే చూపించనివ్వు అంటే దిఖానే దో, చూపించనివ్వండి అంటే దిఖానే దీజియే. చూడగలను దేఖ్ సక్తా దేఖ్ సక్తి, మేల్ పర్సన్ అయితే దేఖ్ సక్తా, ఫీమేల్ పర్సన్ అయితే దేఖ్ సక్తి. చూపించగలను దిఖా సక్తా దిఖా సక్తి, చూపించగలను దిఖా సక్తా దిఖా సక్తి.
చూడలేను, నహీ దేఖ్ సక్తా, నహీ దేఖ్ సక్తి. చూడలేను, నహీ దేఖ్ సక్తా, నహీ దేఖ్ సక్తి. చూడాల్సి వచ్చింది, देखना పడా. చూడవలసి వచ్చింది, देखना పడా. చూపించాల్సి వచ్చింది, దిఖానా పడా. చూపించాల్సి వచ్చింది, దిఖానా పడా. కనిపించాల్సి వచ్చింది, దిఖాయి దేనా పడా. కనిపించాల్సి వచ్చింది, దిఖాయి దేనా పడా. చూస్తుంది, దేఖ్తీ హే, దేఖేగి. ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడేటట్లయితే దేఖ్తీ హే, ఫ్యూచర్ టెన్స్లో మాట్లాడేటట్లయితే దేఖేగి. చూస్తుంది, దేఖ్తీ హే, దేఖేగి. చూపిస్తుంది, దిఖాతీ హే, దిఖాయిగి. చూపిస్తుంది, దిఖాతీ హే, దిఖాయిగి. చూస్తాడు, దేఖ్తా హే, దేఖేగా. చూస్తాడు, దేఖ్తా హే, దేఖేగా. చూపిస్తాడు, దిఖాతా హే, దిఖాయేగా. చూపిస్తాడు, దిఖాతా హే, దిఖాయేగా. చూస్తారు, దేఖ్తే హే, అలాగే దేఖేంగే. చూస్తారు, దేఖ్తే హే, అలాగే దేఖేంగే. చూసింది, చూశాడు, చూశాను, చూశావు, అలాగే చూశారు, వీటన్నిటికీ దేఖా, దేఖా అని అంటాము. చూసింది, చూశాడు, చూశారు, చూశాను, వీటన్నిటికీ చూశావు, వీటన్నిటికీ దేఖా అని యూస్ చేస్తాము. చూస్తాను, దేఖుంగి, దేఖుంగా. ఫీమేల్ పర్సన్ అయితే దేఖుంగి, మేల్ పర్సన్ అయితే దేఖుంగా. అలాగే దేఖ్తా హూ, దేఖ్తీ హూ అని కూడా యూస్ చేస్తాము. దేఖ్తా హూ, దేఖ్తీ హూ. చూస్తావా లేదా చూస్తావు, దీన్ని హిందీలో దేఖోగే, దేఖోగి, దేఖోగే, దేఖోగి అని యూస్ చేస్తాము. చూస్తావా అలాగే చూస్తావు, వీటిని హిందీలో దేఖోగే, దేఖోగి. మేల్ పర్సన్ అయితే దేఖోగే, అలాగే ఫీమేల్ పర్సన్ అయితే దేఖోగి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు Sentences నేర్చుకుందాం. జాగ్రత్తగా చూడు, ధ్యాన్ సే దేఖో. జాగ్రత్తగా చూడు, ధ్యాన్ సే దేఖో. ఒక్కసారి తిరిగి చూడు, ఏక్ బార్ ముడ్కర్ దేఖో. ఒక్కసారి తిరిగి చూడు, ఏక్ బార్ ముడ్కర్ దేఖో. చూడు అంటే దేఖో. నీ టికెట్ చూపించు, అప్నా టికెట్ చూపించు అంటే దిఖాओ. అప్నా టికెట్ దిఖాओ. నీ టికెట్ చూపించు. అప్నా టికెట్ దిఖాओ. మీ ఇల్లు చూపించండి. అప్నా ఘర్ దిఖాయియే. చూపించండి అంటే దిఖాయియే. మీ ఇల్లు చూపించండి. అప్నా ఘర్ దిఖాయియే. ఆఫీసర్కి మీ పని చూపించండి. ఆఫీసర్కో అప్నా కామ్ దిఖాయియే. ఆఫీసర్కి మీ పని చూపించండి. ఆఫీసర్కో అప్నా కామ్ దిఖాయియే. నేను సీరియల్ చూడాలి. ముఝే సీరియల్ देखना है. నేను సీరియల్ చూడాలి. ముఝే సీరియల్ देखना है. నేను మీకు ఏదో చూపించాలి. నేను మీకు ఏదో చూపించాలి. ముఝే ఆప్కో కుచ్ దిఖానా హై. ముఝే ఆప్కో కుచ్ దిఖానా హై. నేను ముఝే మీకు ఆప్కో ఏదో కుచ్ చూపించాలి దిఖానా హై. నేను మీకు ఏదో చూపించాలి. ముఝే ఆప్కో కుచ్ దిఖానా హై. పిల్లలు వెబ్ సిరీస్ చూడకూడదు. బచ్చోం కో వెబ్ సిరీస్ నహీ देखना चाहिए. పిల్లలు వెబ్ సిరీస్ చూడకూడదు. బచ్చోం కో వెబ్ సిరీస్ నహీ देखना चाहिए. చూడకూడదు అంటే ఇక్కడ నహీ देखना చాహియే. పిల్లలకి మొబైల్ ఫోన్ చూపించకూడదు. పిల్లలకి మొబైల్ ఫోన్ చూపించకూడదు. చూపించకూడదు అంటే ఫ్రెండ్స్ నహీ దిఖానా చాహియే. బచ్చోం కో మొబైల్ ఫోన్ నహీ దిఖానా చాహియే. పిల్లలకి మొబైల్ ఫోన్ చూపించకూడదు. బచ్చోం కో మొబైల్ ఫోన్ నహీ దిఖానా చాహియే. నేను మా నానమ్మను ఎప్పుడూ చూడలేదు. నేను మా నానమ్మను ఎప్పుడూ చూడలేదు. మై అప్ని దాదీ కో కభీ నహీ దేఖా. చూడలేదు అంటే నహీ దేఖా. నేను మా నానమ్మను ఎప్పుడూ చూడలేదు. మైనే అప్ని దాదీ కో కభీ నహీ దేఖా. నేను మైనే మా నానమ్మను అప్ని దాదీ కో ఎప్పుడు కభీ చూడలేదు నహీ దేఖా. నేను మా నానమ్మను ఎప్పుడూ చూడలేదు. మైనే అప్ని దాదీ కో కభీ నహీ దేఖా. నాకు సరిగ్గా కనిపించలేదు. ముఝే ఠీక్ సే నహీ దిఖాయి దియా.
కనిపించలేదు అంటే నహి దిఖాయి దియా. నాకు సరిగ్గా కనిపించలేదు. ముఝే ఠీక్ సే నహి దిఖాయి దియా. నాకు ముఝే సరిగ్గా ఠీక్ సే కనిపించలేదు. నహి దిఖాయి దియా. నాకు సరిగ్గా కనిపించలేదు. ముఝే ఠీక్ సే నహి దిఖాయి దియా. అటు ఇటు చూడవద్దు. ఇధర్ ఉధర్ మత్ దేఖో. చూడవద్దు మత్ దేఖో. అటు ఇటు చూడవద్దు. ఇధర్ ఉధర్ మత్ దేఖో. నీ ముఖం చూపించవద్దు. అప్నా చెహరా మత్ దిఖావో. చూపించవద్దు అంటే మత్ దిఖావో. నీ ముఖం చూపించవద్దు. అప్నా చెహరా మత్ దిఖావో. ముఖం చెహరా చూపించవద్దు. మత్ దిఖావో. నీ ముఖం చూపించవద్దు. అప్నా చెహరా మత్ దిఖావో. గుడ్లగూబ రాత్రిపూట చూడగలదు. ఉల్లు రాత్ మే దేఖ్ సక్తా హై. గుడ్లగూబ రాత్రిపూట చూడగలదు. చూడగలదు అంటే దేఖ్ సక్తా హై. ఉల్లు రాత్ మే దేఖ్ సక్తా హై. గుడ్లగూబ రాత్రిపూట చూడగలదు. ఉల్లు రాత్ మే దేఖ్ సక్తా హై. నేను నిన్ను చూడలేను. మై తుమ్కో నహీ దేఖ్ సక్తి యా my తుమ్కో నహీ దేఖ్ సక్తా. నేను నిన్ను చూడలేను. మై తుమ్కో నహీ దేఖ్ సక్తి. ఇది ఫీమేల్ పర్సన్ అయితే. అదే మేల్ పర్సన్ అయితే మై తుమ్కో నహీ దేఖ్ సక్తా. నేను ఆల్బమ్ చూస్తున్నాను. My album దేఖ్ రహా who. Male person అయితే. అదే ఫీమేల్ పర్సన్ అయితే my album దేఖ్ రహీ who. నేను ఆల్బమ్ చూస్తున్నాను. My album దేఖ్ రహా who yeah దేఖ్ రహీ who. నేను సురేష్కి ఆల్బమ్ చూపిస్తున్నాను. My Suresh co album దిఖా రహీ who. చూపిస్తున్నాను అంటే దిఖా రహీ who. నేను సురేష్కి ఆల్బమ్ చూపిస్తున్నాను. My Suresh co album దిఖా రహా who yeah దిఖా రహీ who. నేను ఫోటోలో ఎలా కనిపిస్తున్నాను? My photo May కైసా దిఖ్ రహా who. Male person అయితే my photo May కైసా దిఖ్ రహా who. అదే ఫీమేల్ పర్సన్ అయితే my photo May కైసీ దిఖ్ రహీ who. కైసీ కైసీ దిఖ్ రహీ who అని వస్తుంది. నేను ఫోటోలో ఎలా కనిపిస్తున్నాను? మేల్ పర్సన్ అయితే my photo May కైసా దిఖ్ రహా who. అదే ఫీమేల్ పర్సన్ అయితే my photo May కైసీ దిఖ్ రహీ who. Leela cinema చూస్తుంది. లీలా సినిమా దేఖ్తీ హై. లీలా సినిమా చూస్తుంది. లీలా సినిమా దేఖ్తీ హై.
చూస్తుంది देखती है. లీలా సినిమా చూస్తుంది. లీలా సినిమా देखती है. నిన్న నేను ఏనుగును చూశాను. నిన్న నేను ఏనుగును చూశాను. కల్ మైనే ఏక్ హాథీ దేఖా. కల్ మైనే ఏక్ హాథీ దేఖా. నిన్న నేను ఏనుగును చూశాను. కల్ మైనే ఏక్ హాథీ దేఖా. నిన్న కల్ నేను మైనే ఏనుగును ఏక్ హాథీ చూశాను దేఖా. నిన్న నేను ఏనుగును చూశాను. కల్ మైనే ఏక్ హాథీ దేఖా. నేను సినిమా చూస్తున్నాను. నేను సినిమా చూస్తున్నాను. దీన్ని హిందీలో ఏమంటారో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వొకాబులరీని పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే మీరు దీన్ని ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు ఫ్రెండ్స్. ఓకేనా friends? Please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.